వారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక కారులో వెళ్తూ ఉన్న విహారీ లక్ష్మిలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి లక్ష్మి, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? చూడు, ఇప్పటి నుండి ఏ సమస్య అయినా అది నీ ఒక్కదాందే కాదు, ఇకపైన కూడా ఇద్దరం కలిసే సమస్యలతో పోరాడదాము. ఇక నుంచి ప్రతి విషయంలోనూ నీకు అండగా ఉంటాను, మరి ధైర్యంగా ఉండు. ఎందుకు ఇంకా అమ్మ గురించి ఆలోచిస్తున్నావు? అమ్మ ఇచ్చిన వార్నింగ్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏ సమస్యకైనా
సాల్వ్ చేసేందుకు ఇక నుంచి సహాయం కూడా ఉంటుంది.
నీ ప్రతి విషయంలోనూ అండగా ఉంటాను, ఏం కంగారు పడకు అని చెప్తూ ఉండగా ఇంతలో యమున విహారీకి కాల్ చేస్తుంది. ఏంటమ్మా అని స్పీకర్ ఆన్ చేసి అడుగుతూ ఉంటాడు విహారీ. ఎక్కడున్నారా అని అడిగేసరికి ఇక్కడ ఇప్పుడే రీచ్ అవుతున్నామమ్మా, ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాం అని చెప్పేసరికి అయితే వెంటనే ఇద్దరూ కలిసి వెనక్కి వచ్చేసేయండి, లక్ష్మిని తీసుకుని నువ్వు వెనక్కి వచ్చేసేయ్ అని చెప్పేసరికి విహారీ షాక్ అవుతాడు. అదేంటమ్మా అలా అంటున్నావు అడుగుతూ ఉంటా, ఎందుకంటే లక్ష్మి దాచిన నిజం ఏంటో తెలిసిపోయింది. లక్ష్మి తన భర్త ఎవరో అందరికీ చెప్పకుండా దాచిన నిజం తెలిసిపోయింది. వెంటనే తనని తీసుకుని వెనక్కి రా అని యమున అనటంతో షాక్ అయిపోతాడు విహారీ. అవే మాటలను విన్న లక్ష్మి కూడా షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక యమున అయితే చాలా కాన్ఫిడెంట్గా, అవును విహారీ, నువ్వు విన్నది నిజమే, వెంటనే లక్ష్మిని తీసుకుని వెనక్కి రా, లక్ష్మి దాచిన నిజం తెలిసిపోయింది, లక్ష్మి భర్త ఎవరో కూడా తెలిసిపోయింది అని యమున ఖచ్చితంగా చెప్పేసరికి విహారీ ఆ మాటల్ని వింటూ షాక్ అయిపోతూ పక్కనే ఉన్న లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటుంది. తన తల్లి మాటలకు ఏం మాట్లాడాలో అర్థం కాక సడన్ బ్రేక్ వేసి కార్ని ఆపేస్తాడు విహారీ. షాక్లో ఉండిపోతాడు. పక్కనే ఉన్న లక్ష్మికి కూడా నోట వెంట మాట రాక విహారీ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక లైన్లోనే ఉన్న యమున అయితే, విహారీ విన్నావు కదా, అర్జెంటుగా ముందు నువ్వు లక్ష్మిని తీసుకుని వెనక్కి వచ్చేసాయి, తను దాచిన నిజం తెలిసిపోయింది, అలాగే తన భర్త ఎవరో కూడా అందరికీ తెలిసిపోయింది, వెంటనే రా, అర్థమవుతుందా, వినపడుతుందా అని అనేసరికి ఆ విహారీ తడబడుతూ సరే అమ్మా అని అంటూ ఉంటాడే కానీ తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంది. ఏం మాట్లాడాలో అర్థం కాదు.
తన తల్లి
అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది అంటే ఖచ్చితంగా తనకేదో నిజం తెలిసిందన్న విషయం తన మాటల్లో స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. కానీ ఏం చేయాలో తెలియక విహారీ లక్ష్మిలు ఒకరినొకరు అలాగే చూసుకుంటూ ఉండిపోతారు. ఇప్పుడు ఏం చేయాలి విహారీ గారు అని అడుగుతుంది విహారీ ఫోన్ పెట్టేసిన తర్వాత.
అమ్మ చెప్పినట్లుగా ముందైతే ఇంటికి వెళ్దాం, ఆ తర్వాత ఏది జరిగితే అదే జరుగుతుంది అని అంటూ ఉంటాడు విహారి. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. సరే మీ ఇష్టం అని అంటుంది. ఇక ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. ఇక యమున విహారీ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మిలు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు అంబిక వాళ్ళు వేసే ప్లాన్ సక్సెస్ అవ్వబోతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక సహస్ర అయితే ఎలా అయినా సరే విహారీ జీవితంలో నుండి లక్ష్మిని శాశ్వతంగా వెళ్ళగొట్టేందుకు తను చేస్తున్న ప్రయత్నం సక్సెస్ అవ్వాలని అనుకుంటూ ఉంటుంది.